మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. ఏదైతే మేయర్ ఎన్నిక తర్వాత ఇప్పటి వరకు డిప్యూటీ మేయర్ అయితే మాత్రం తెర వెనక తెర మూసే ఉన్నది. ఈ రోజు అయితే మాత్రం తెర తెరుస్తారని చాలా ఉత్కంఠగా అందరూ ఎదురు చూశారు. ఏదైతే మాత్రం దల్లి గోవిందన్ అయితే మాత్రం ఆ డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా మాత్రం జనసేన తరపున ఆ ఇప్పటికే ఖరారు చేశారు. ఈ రోజు అయితే మాత్రం దానికి ఎన్నిక జరగవలసి ఉంది. దానికైతే మాత్రం ఇప్పటికీ ఏదైతే డెబ్బై నాలుగు మంది ఫోరం సభ్యులు ఉండగా ఈ రోజు యాభై నాలుగు మంది జర రావడం వల్ల దానికైతే మాత్రం వాయిదా పడింది. ఇదే అంశం మాట్లాడడానికి మనతో పాటు ఆ జనసేన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. సార్, ఈ రోజు అయితే మాత్రం ఏదైతే డిప్యూటీ మేయర్ ఎన్నిక తథ్యం అనుకున్నామో దానికైతే ఈ రోజు మళ్ళీ తెర అలాగే మూసుకొని ఉంది. రేపు తెరుస్తారా?
మీరు గమనించాల్సింది, ఒక రోజు వాయిదా పడింది. కోరము ఇద్దరు సభ్యులు చాలా వాయిదా పడింది. రేపు పదకొండు గంటలకి జన మిత్రపక్షం అభ్యర్థి అయిన జనసేన నుంచి దల్లి గోవిందరెడ్డి డిప్యూటీ మేయర్గా ప్రమాణ స్వీకారం చేస్తాడు అత్యధిక మెజార్టీతో. ఇది తథ్యం. ఒక రోజు వాయిదా, అంత మాత్రమే దీన్ని తీసుకోండి. ఇంకా ఇతరత్ర ఏ కారణాలు లేదు, మూత పట్టాలు మూత వేయటాలు అలాంటివి ఏమీ లేవు. రేపు జరిగి తీరుతుంది.
జనసేన నుంచి కొంచెం అభ్యర్థులే కొంచెం అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళు కూడా కొంచెం మంది ఆధారపడి అంటారు. ఎంతవరకు
మీ మీరు ఒక్కసారి జీవీఎంసీలో అటెండెన్స్ రిజిస్టర్ తీసుకోండి. పద్నాలుగు మంది కార్పొరేటర్లు, ముగ్గురు ఎమ్మెల్యేలు, మేము మా సంఖ్య పదిహేడు. పదిహేడు పదిహేడు మేము ఓటేసాం, వచ్చాం. లిస్టు వాళ్ళని అడిగాను కూడా నేను బయటకు వచ్చేప్పుడు, లిస్టు ప్రెస్కి రిలీజ్ చేయండి అని కూడాను. మీరు తీసుకుంటే మీకు ఇస్తారు.
అంటే కూటమిలో భాగంగా టీడీపీ ఈ రోజు అయితే చాలా మంది గైహాజరయ్యారు అంటున్నారు. అదే విధంగా చూడొచ్చు.
వాళ్ళు టీడీపీ వాళ్ళు మాట్లాడతారు, నేను కాదు కదా. అన్ని పార్టీల కోసం నేనే మాట్లాడటం భావ్యం కాదు, వాళ్ళు మాట్లాడతారు.
అరే అంటే ఈ రోజు అంటే లాస్ట్ టైం మేయర్ ఎన్నికైతే మాత్రం డెబ్బై నాలుగు మందికి డెబ్బై నాలుగు మంది హాజరయ్యారు, డెబ్బై నాలుగు మంది కూడా ఓటేశారు పరిస్థితి కనబడింది. ఈ రోజు అయితే మాత్రం యాభై నాలుగు మంది వచ్చే పరిస్థితి కనబడింది. ఇది ఎలాగ చూడొచ్చు?
అదే మేము కూడా బాధపడుతున్నాం. డెఫినెట్గా రేపు పొద్దున్న సరి చేసుకుంటాం.
ఈ రోజు అయితే మాత్రం చాలా మంది సభ్యులు అయితే గైహాజరయ్యారని చెప్పేసి ఇప్పటి వరకు అంటే వాయిదా రేపు పదకొండు గంటలకి ఏదైతే డిప్యూటీ మేయర్ ఎన్నికైతే మాత్రం వాయిదా వేయడం జరిగింది. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ డిప్యూటీ మేయర్ దల్లి గోవింద్ అవుతాడని చెప్పేసి పంచకర్ల రమేష్ బాబు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.